హాయ్ హలో అందరికీ, నా స్టైల్లో గోంగూర రోటి పచ్చడి చూపిస్తున్నా. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే గోంగూరని ఆరబెట్టుకోవాలి. లేదు ఫిఫ్టీన్ డేస్లో అయిపోతుంది అంటే ఆరబెట్టుకునే పని లేదు. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి ఆయిల్లో వేడి ఆయిల్ అన్నంలో వేసుకొని ఇలా గోంగూర పచ్చడి కలుపుకొని తింటే ఆహా ఉంటుంది టేస్ట్. సూపర్ అంటే సూపర్ ప్రాసెస్.
హాయ్ అండి అందరికీ, గోంగూర రోటి పచ్చడి చేస్తున్నా. దానికోసం థర్టీ రూపీస్ గోంగూరని తీసుకున్నా. గోంగూరను బట్టి తగినంత ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. వెల్లుల్లి రెండు వెల్లుల్లిపాయలు, చింతపండు, ధనియాలు, జీలకర్ర. ముందుగా మనం లావుగా ఉండేది కొంచెం పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా, గోంగూర అనేది అడుగంటుకోదు అన్నట్లుగా నేను కుక్కర్ పాన్ అయితే పెట్టుకున్నా. ఆయిల్ వేసుకొని ఫస్ట్గా ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేసేస్తున్నానండి. ఎక్కువగా వేడైపోయింది అనుకో ఆయిల్ మాడిపోతుంటాయి ఎండుమిరపకాయలు, అందుకని కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకొని వేపుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది, మాడిపోకుండా నీట్గా ఉంటుంది. అందుకే కొంచెం వేడి ఉన్నప్పుడే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిరపకాయలని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో గోంగూర కడిగి పక్కన పెట్టుకున్నాం కదా మనం. దీన్ని కొంతమంది ఎండబెట్టుకొని కూడా, అంటే ఫ్యాన్ కింద ఆరవేసుకొని కూడా చేసుకుంటారు. తడిగా ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదని. కానీ మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు చెయ్యట్లేదు, ఎందుకంటే ఇది కొంచెమే కదా, తొందరగా అయిపోతుంది. అందుకే నేను ఆరబెట్టుకోలేదండి. మీరు ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే ఆరబెట్టుకొని చేసుకోండి. లైట్గా వాటర్ ఆరితే చాలు. తర్వాత ఈ గోంగూరని ఈ విధంగా మనం వేసుకోవాలి. మూత పెట్టామనుకోండి ఈ వాటర్ అంతా దిగుతుంది. మూత పెట్టకుండానే ఉండాలి, వాటర్ దిగొద్దు. ఆయిల్లోనే బాగా ఫ్రై అయిందనుకో టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, నిల్వ కూడా చాలా రోజులు ఉంటుంది. మినిమం టెన్ డేస్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా వాటర్ లేకుండా మీరు ఫ్రై చేశారనుకో వన్ మంత్ వరకు యూస్ చేసుకోవచ్చు మంచిగా నిల్వ పచ్చడిలాగా. నిల్వ పచ్చడి ఇంకా ఇంకా బాగా ఆరబెట్టుకొని ఎక్కువగా చేసుకునే వాళ్ళైతే నీట్గా ఇంకా గోంగూరను బాగా ఆరబెట్టుకొని చేసుకుంటే ఒక త్రీ మంత్స్ వరకు కూడా ఉండొచ్చు. ఏంటంటే ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ ఎక్కువగా వేయాలి అంతే. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలా వదిలేద్దాం. ఇక్కడ గోంగూర ఫ్రై అవుతూ ఉంటుంది. పక్కన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఇక్కడ మనం పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఫ్రై చేసుకుందాము. లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదు. అలాగే చింతపండు కూడా కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర లైట్గా వేగిన తర్వాత ధనియాలు కూడా యాడ్ చేద్దామండి. ఇప్పుడు ధనియాలు కూడా వేసుకుందాం. వెల్లుల్లి, చింతపండు కూడా వేసుకుంటున్నా. కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి వీటిని. ఈలోపు మనం గోంగూరను ఒక్కసారి కలుపుకుందామండి. ఇట్లా అడుగు అంటుకోకుండా ఉండాలని ఇట్లా లావుగా ఉండే కడాయి కానీ పాన్ కానీ పెట్టుకుంటే అడుగు అంటుకోదు. అదే మనం వాటర్ లేకుండా ఫ్రై చేస్తే ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. అంటే మాది ఎక్కువ రోజులు ఉండేలా మేము చేసుకోవట్లేదు, ఒక రెండు రోజులు వస్తుంది అంతేనే. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, చూడండి చాలు. ఈ మాత్రం ఫ్రై అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీటిని ఇలాగానే పక్కన పెడదాం. ఇవి చల్లగా అవ్వాలి. ఎండుమిరపకాయలు, ఈ దినుసులు అనేది చల్లారబెట్టాలి. గోంగూర కొంచెం ఉడక ఉడికేంత వరకు. ఇప్పుడు గోంగూర ఎలా ఉందో చూద్దాం. ఈ వాటర్ అంతా అయిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. ఆల్మోస్ట్ గోంగూర కూడా దగ్గరగా అయిపోయింది. చూడండి, వాటర్ ఏం లేదు, బాగా ఫ్రై అయిపోయింది. ఇది కూడా చల్లారబెట్టుకోవాలి మంచిగా. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇది కూడా మంచిగా చల్లారబెట్టుకున్న తర్వాత రోట్లో వేసి రుబ్బడమే. ఇంకా
ఇది నేను ఈ రోల్ కూడా పెడతా. ఇట్లా ఏదైనా క్లాత్ లావుగా ఉండేది వేసుకొని ఇట్లా రోల్ పెట్టుకున్నాం అనుకో, మనం రుబ్బినప్పుడు ఇది అనేది సౌండ్ రాదు, కదలకుండా ఉంటుంది. అందుకే ఇలా కింద గోను సంచి కానీ ఏదైనా ఇలా వేసుకోవాలి. ఓకే
ఓకే ఇప్పుడు మనం ముందుగా ఎండుమిరపకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి మెత్తగా రుబ్బుకోవాలి. ఆఫ్ చేసేసి తర్వాత ఈ విధంగా ఇలా బయటికి తీసుకొని మళ్ళీ ఇలా రుబ్బుతూనే ఉండాలి. ఒక రెండు నిమిషాలు. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఇవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా మెత్తగా అయ్యేలాగా రుబ్బుకోవాలి.
ఇట్లా మధ్య మధ్యలో ఇలా కలుపుకొని ఇందులో లోపల ఉండేదంతా బయటికి తీసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా మధ్యలో ఇరుక్కుపోతుంది. అట్లా ఆయిల్ తక్కువగా ఉందని వాటర్ యాడ్ చేయొద్దు. వేడి చేసి ఉన్న ఆయిల్ ఉంటే కొంచెం వేసుకోండి, ఇంకా కొంచెం తొందరగా నలుగుతుంది. ఇట్లా ఇట్లా చేసుకొని మళ్ళీ ఇట్లా రుబ్బుకుంటూ ఉండాలి, తొందరగా అవుతుంది. కొంచెం ఇది మెత్తగా కొంచెం మెత్తగా అయిన తర్వాత గోంగూరని యాడ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడే వేసేసినాం అనుకో గోంగూర తొందరగా నలిగిపోతుంది, ఈ దినుసులు అనేవి ఇలానే ఉండిపోతాయి. చింతపండు, ఎండుమిరపకాయలు కొంచెం మెత్తగా అయిన తర్వాత గోంగూరని యాడ్ చేసుకోండి. ఇందులో ఆయిల్ తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు వేడిగా ఉన్న ఆయిల్ రుబ్బేటప్పుడు. అలానే ఉప్పు కూడా వేసుకున్నాం అనుకో, ఒక స్పూన్ వేసిన నేను వేసుకున్నాం అనుకో తొందరగా ఇంకా నలుగుతుంది. ఎక్కువగా అన్నట్టు అనిపించింది, అందుకే కొంచెం తీసేస్తున్నా పక్కకి. తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువ అయిందనుకో పచ్చడి అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే ఉప్పు కూడా వేస్తే కొంచెం నలుగుతుంది. ఇట్లా మంచిగా ఇది పొడి అయిన తర్వాత ఈ పొడిని ఇట్లా బయటకు తీసుకొని ఇప్పుడు మనం కొంచెం కొంచెం గోంగూర చూపి, ఈ గోంగూర ఇట్లా మంచిగా వాటర్ లేకుండా ఎంత మంచిగా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో వేసేది కొంచెం కొంచెంగా ఇందులో యాడ్ చేసుకుంటా రుబ్బుతూ ఉంటే రెండు కూడా మంచిగా నలుగుతూ ఉంటాయి. ఇట్లా మెల్లగా రుబ్బుకోండి పడిపోకుండా, దూరం వెళ్ళ కొంచెం. వాసన అయితే గుమగుమలాడిపోతుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఉన్నది కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చాలు. ఇప్పుడు రుబ్బుకోండి. ఫైనల్లీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సూపర్ కలర్ వచ్చింది చూడండి, రెడ్డిష్గా బాగా వచ్చింది. ఎక్కువగా నలగకుండా ఇట్లా కొంచెం చిల్లా పల్లగా ఉన్నట్టు ఉంటే అన్నంలో కలుపుకునేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. మొత్తానికైతే రుబ్బడం కంప్లీట్ అయింది. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ చూడండి ఎంత బాగుంది. ఇంకా వాసన అయితే గుమ్మరిస్తుంది ఇల్లంతా. ఇంకా వేడివేడి అన్నంలో కలుపుకు తింటే సూపర్ ఉంటుంది. ఈమె మా ఇంటి పక్కన ఉంటుంది. టేస్ట్ ఎలా ఉందంటే బాగుంది బాగుంది అంటుంది. రోట్లో రుబ్బావు కదా బాగా వస్తుంది అంటుంది, టేస్ట్ చూస్తుంది. మొత్తానికైతే నేను ఎత్తేస్తున్నా. వేడిగా ఉన్న ఆయిల్ ఉంటే అంటే చల్లారిన తర్వాత అన్నంలో కొంచెం లైట్గా వేసుకొని పచ్చడిని కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచికరంగా కూడా ఉంటుంది. అందరికీ తెలిసిందే, మా ఇంట్లో చేసే ప్రాసెస్ని నేను చూపించాను. మరి మీ ఇంట్లో ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఈ రోట్లో పచ్చడి అంతా ఎత్తేసిన తర్వాత వేడివేడిగా ఉన్న అన్నాన్ని అయితే వేసుకొని ఇట్లా కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుంది. ఊరుల్లో అయితే అట్లా చేసేటోళ్ళము, ఇంకా ఇంట్లో రుబ్బాం కదా అని
మా అమ్మేమో కొంచెం అన్నం కలపమ్మ అందులో చాలా బాగుంటుంది అని చెప్పింది. ఇంకా సరేలే అని కొంచెం అన్నం అయితే అందులో కలిపాను. బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీకు కూడా చూపిస్తా. ఇంకా దానికి చాలా అన్నం చాలా పచ్చడి అనేది తగిలి ఉంటే తీస్తున్నాను. చాలా వేడిగా ఉందండి అన్నం కలుపుతుంటే, అందుకే కొంచెం చేయి అనేది కాలుతుంటే ఇలా ఎత్తుతూ ఉన్నాను. మొత్తానికైతే కలిపేసాను కలిపేసాను ఈ విధంగా. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క ముద్ద తీసుకుంటున్నారు. ఇంకా బాగుందని చెప్తుంది. ఈమె కూడా మా పక్కన ఉంటుంది అన్నట్టు, సూపర్గా ఉందని చెప్తుంది. ఈమె వాళ్ళ అమ్మ, ఈమె కూడా తిన్నది, బాగుందని చెప్తుందండి మా మమ్మీ ఈమె. Thanks అండి. లైక్.